Audio Jungle.
Hi viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ పేరు చిక్కుడుకాయ కర్రీ. మార్కెట్లో దొరికే చిక్కుడుకాయలను నేను వన్ కేజీ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇందులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కాబట్టి. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఇది తింటే ఆరోగ్యానికి మంచిది. గింజలను వేరు చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. వీటిని నీటిలో బాగా కడిగి వన్ కేజీ బీన్స్ను కుక్ చేస్తున్నాము కాబట్టి త్రీ కేజీలు లేదా నాలుగు కేజీల కుక్కర్ తీసుకుంటే సరిపోతుందండి. ముందుగా కుక్కర్ను పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక బీన్స్ను ఇందులో వేసి ఆయిల్ బాగా తగిలేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీకు తెలియని ఒక విషయం చెప్తానండి. అది ఏంటంటే, నాన్ వెజ్ తింటే ఎంత ప్రోటీన్ వస్తుందో అంత ప్రోటీన్ చిక్కుడుకాయలో ఉంటుంది. అందుకే వీటిని రెగ్యులర్గా తీసుకోవడం మంచిది. వీటిని నెలలో మూడు లేదా నాలుగు సార్లు తీసుకోవాలి. మొదటిగా కొత్తిమీర మసాలాను ఇందులో వేసి తర్వాత వన్ టీ స్పూన్ టర్మరిక్ పౌడర్ను యాడ్ చేసుకోవాలి. తగినంత కారం, ఉప్పును మరియు గరం మసాలాను ఇందులో వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విజిల్ ఏ సినిమాలో ఉందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొంచెం వట్టి కొబ్బరిను కాస్త దంచి మిక్సీ పట్టి ఇందులో వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి బాగా కలిపి కొంచెం నీటిని వేసి కుక్కర్ మూత పెట్టి నాలుగు లేదా ఐదు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
గోరింట కట్టుకున్న చందమామవే, గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట కట్టుకున్న చందమామవే, ఊరంతా పోయింది, అల్లారా బాగుంటుంది, ఒకే ఒక్క ఆడబుట్టింది. నాలుగు విజిల్ తర్వాత చూశారు కదండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు ఉడికినట్లు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదా ఇంకా కాస్త కుక్ అవ్వాలి అనిపిస్తే కాస్త వాటర్ను యాడ్ చేసి ఒక విజిల్ కొట్టిస్తే చాలు. చూశారు కదండి ఎంత చక్కగా చిక్కుడుకాయ రెసిపీ రెడీ అయిందో. ఇది చపాతీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్లో తెలియజేయండి. Please subscribe for Amma Master Menu. Thanks for watching.